నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ.
మేడం, అమ్మవారి నవరాత్రులలో మొదటి రోజు ప్రత్యేకత అంటే కథ ఉంటుంది కదా నవదుర్గలలో, సో మొదటి రోజు ప్రత్యేకత చెప్పండి మేడం.
అయితే ఈ అమ్మవారి అవతారాల్లో చక్కగా మనందరికీ తెలిసినవి చాలా కథలు ఉన్నాయి.
అవును
చాలా మంది దేవి భాగవతం చదువుతూ ఉంటారు, తర్వాత దుర్గామాత యొక్క కథలు చదువుతూ ఉంటారు.
అవును.
ఇవాళ మన నవదుర్గల గురించి డిస్కస్ చేసుకుందామని రమ అడిగితే సరే ఇదేదో బాగుంది చక్కగా ఇది చెప్పుకుందాము అని నేను కూడా అన్నాను. నవదుర్గల్లో మొట్టమొదటి అవతారము శైలపుత్రి అవతారం రమ. శైలపుత్రి ఆ హిమవంతుని ఆ పుత్రిక. అయితే ఈ దక్ష ప్రజాపతి ఆ కుమార్తెగా పుట్టిన ఆ సతీదేవి యొక్క కథ మీ అందరికీ తెలిసిందే కదా. మీ పెద్దవాళ్ళు, తాతయ్యలు, అమ్మమ్మలు చాలా మంది చెప్పే ఉంటారు. అయితే ఆ తండ్రి చేసే యజ్ఞానికి ఆవిడ ఆహ్వానింపబడదు, శివుడు ఆహ్వానింపబడరు. అయితే ఈవిడ అయినా సరే పుట్టిల్లు కదా అని చెప్పి వెళ్తుంది. క్లుప్తంగా చెప్పేస్తున్నాను. ఆ వెళ్తుంది. అక్కడ ఎవరు పలకరించరు, ఒక తల్లి తప్ప. తల్లి మాత్రమే కౌగిలించుకుంటుంది, కన్నీళ్లు తుడుస్తుంది. అక్కడ అందరూ కూడా ఎవరు అంత సరిగ్గా చూడట్లేదని చాలా బాధపడతారు అమ్మవారు. అక్కడే ఆవిడ అవతారాన్ని చాలించేస్తారు. ఆ తర్వాత శివుడు చాలా ఆ కోపానికి ఆవేదనకి గురి గురవుతారు కదా, ఈ కథ తెలిసిందే. ఆ అమ్మవారే ఆ సతీదేవి మళ్ళీ శైలపుత్రి అవతారంగా చాలా చక్కగా ఆ అవతారం ఎత్తడం జరుగుతుంది. ఈ శైలపుత్రి అమ్మవారి అవతారంలో కూడా మళ్ళీ ఆవిడ శివుని యొక్క శివుని ఆ దరి చేరడానికి, అంటే ఆయన అర్ధనారీశ్వర తత్వాన్ని, ఆయన సగభాగాన్ని పొందడానికే ఆయన మళ్ళీ ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి అన్నట్టుగానే మళ్ళీ తపస్సు చేసుకుంటారు అమ్మవారు. అయితే ఆ తపస్సు చేసుకుని చాలా విపరీతమైన తపస్సు చేస్తారనమాట. ఆ తపస్సు చేసి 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 చాలా ఇంకా అసలు ఇంకా అందులో మునిగిపోతారనమాట. ఆ మనం అనుకుంటాం యోగ సాధన, తపస్సు ఇవన్నీ అనుకుంటాం. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయాలంటేనే కొంగజపాలు మొదలవుతాయి మనకి. అలాంటిది అమ్మవారు చేసే తపస్సుకి ఇంకా అసలు ఆ తపస్సుకి ఆ సాధనకి ఎక్కడ ఎటువంటి ఆ దాన్ని ఏమంటారు ఇంకా పోలికే లేదురమ్మ. ఆ తల్లి కథ చదువుతుంటే ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుపు వస్తుంది అనమాట. అంతలాగా చేస్తారు ఆవిడ. సో ఆ రకంగా ఆవిడ చేస్తే ఆ తల్లి కూడా ఆ వలదు వలదు అంటుంది, వద్దమ్మా ఇంకా ఆపేసేయి, ఇంతటి తపస్సు చేయకు తల్లి నువ్వు అని అంటుంది అనమాట. అలా ఆ రకంగా అంత యోగ సాధనలో మునిగిపోయిన ఈ అమ్మవారిని మనం మొట్టమొదటి రోజు దేవీ నవరాత్రుల్లో మనం పూజించుకుంటాం రమ. అంటే ఇక్కడ మనం లాజికల్ గా కనుక ఆలోచిస్తే భగవంతుడు మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికి ఒక ఒక రీతిన మనకి అలవాటు చేసినట్టు ఉంటుంది. తొమ్మిది రోజులు ఒక క్రమ పద్ధతిలో మనం పూజ చేసుకోవాలి అని అంటే మనకి మన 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 స్థిమితం మనకు కావాలి, మన శ్రద్ధ మనకు కావాలి, మన సాధన మన ఓర్పు మనకు ఉండాలి.
సహనం, ఓర్పు.
ఆ సాధనని సాధించుకోవడానికి మనకి మొట్టమొదటి రోజు ఆ మన ప్రిపరేషన్ అనమాట, ప్రిపరేటరీ డే. ఆ ప్రిపరేటరీ డే రోజు మన శ్రద్ధ మన ఫోకస్ అంతా మన మూలాధార చక్ర మీద మన స్థిరంగా అక్కడి నుంచి క్లియరెన్స్ మనకి మొదలవుతుంది అని అంటారు. ఏడు చక్ర అంటే మన జీవితంలో ఉన్న ఈ రకరకాల ఆస్పెక్ట్స్ ని మనం దాటేసేసి సహస్రార చక్ర వరకు మనం వెళ్ళిపోవాలి అని అంటే ఇంకా భగవంతుడితో భగవంతుడిని కనీసం దర్శనం చేసుకోవడం, ఐక్యం అవ్వడం మనకి చాలా కష్టం లేండి, కానీ
ఈ కలియుగంలో
కనీసం ఈ రెండు కళ్ళతో ఏ మసకలు మరకలు లేకుండా చూసుకోగలిగితే సరిపోతుంది. ఆ సహస్రార చక్రాన్ని చేరుకుని ఆ అత్యంత హైట్ని ఆ భగవంతుడిని దర్శించుకోవడానికి ఈ మూలాధార చక్ర స్థితి మీద మన ఫోకస్ అంతా ఉంచి, మూలాధార చక్ర అంటే బేస్ చక్ర, రూట్ చక్ర, క్లియరెన్స్ అన్నమాట. మనకి ఏమాత్రం అడ్డుదడుకులు లేకుండా చాలా చక్కగా మన ఫోకస్ని డిస్టర్బ్ చేయని చక్ర అన్నమాట. ఆ మన సాధన అక్కడి నుంచి మొదలు పెట్టాలి అంటుంది. అదే మొట్టమొదటి రోజు కథ, అదే ఈ అమ్మవారి శైలపుత్రి అమ్మవారి యొక్క కథ.
ఎంత బాగుందో కదా. మనకి అసలు నిజంగా అమ్మవార్లకే అవన్నీ తప్పలేదు కదా మేడం.
నిజం నిజమే నిజమే నువ్వు అంటుంటే కరెక్ట్.
ఆ
ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆ కనతల్లే అలాగా చేశారు అంటే మనం ఎంత.
ఆ మనం ఎంత అసలు మనం
నిజమే.
కాబట్టి అంత ఓర్పుతో సహనంతో ఉండాలి. చాలా చక్కగా నీట్గా అంటే అందరికీ అర్థమయ్యే వాడుక భాషలో చెప్పారు. నమస్తే మేడం.
నమస్తే.